ఒరే బొజ్జల, నీకు బొజ్జ పెరిగింది కానీ బుర్ర పెరగలేదు. ఎమ్మెల్యే టికెట్ కోసం అమ్మాయిలు బెడ్రూమ్లో కెమెరాలు పెట్టిస్తావా? ఆ వీడియోలు తీసి చూపించి ఆ అమ్మాయికి టికెట్ రానికుండా చేస్తావా? మళ్ళీ ఈ వీడియోస్ నాకు రాయుడే పంపించాడని వాళ్ళ దగ్గర రాయుడిని ఇరికిచ్చేస్తావా? రాయుడిని పట్టుకొని ఒరే సొంత తమ్ముళ్ళ చూసుకున్నాను, ఎందుకురా ఈ పని చేసావని రాయుడిని అడిగింది. రాయుడు వినుత అక్కకి అన్నీ చెప్పడం స్టార్ట్ చేశాడు. Bojjala Sudheer Reddy నన్ను బ్లాక్మెయిల్ చేశాడక్క, Bojjala Sudheer Reddy చేయమంటేనే ఇలా చేశాను, ఈ వీడియోస్ అన్నీ నేను Bojjala Sudheer రెడ్డికే పంపించానని వినుతకి మొత్తం చెప్పేశాడు. వినుత అక్క ఇంకా లేట్ చేయకుండా వెంటనే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళింది. పోలీస్ ఆఫీసర్లు కంప్లైంట్ తీసుకెళ్లేదు. ఆల్రెడీ అంతకు ముందే Bojjala Sudheer Reddy పోలీసులకి కంప్లైంట్ తీసుకోవద్దని ఆర్డర్ పాస్ చేసేసాడు. మామూలుగానే జనసేన అంటే ఎవడూ పట్టించుకోడు, పైగా వీళ్ళు పొత్తు పెట్టుకున్నాడు. రోడ్డు పక్కన ఉన్న కుక్క కూడా పట్టించుకోదు. ఇది అందరికి తెలిసిందే. ఈ మాటలు నావి కాదు, బయట టాక్.